మొదటి యోహానులో మూడవ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ ఆయన బీజము ఎవరిలో అయితే ఉంటుందో వారు పాపము చేయలేరు. అంటే పాపం చేయలేని వాళ్ళంతా ఎవరు? దేవుని ప్రజలు. పాపము చేయజాలరు అనే మాట చూస్తాం. వచనాలు మీరు తర్వాత చూసే ప్రయత్నం, సమయం లేదు కాబట్టి డైరెక్ట్గా చెప్తున్నా. అక్కడ దేవుని పిల్లలు ఎవరో అపవాది పిల్లలు ఎవరో మీకు స్పష్టంగా అర్థమవుతుంది అని రాయబడింది. దేవుడు ఏం చేస్తున్నాడు? మనలో ఉన్న ఈ బీజం ఏం చేస్తుంది? పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తున్నాడు? ఈ లోకానికి మనల్ని వేరుపరుస్తున్నాడు. పాపము చేయజాలడు, పాపం చేసే అవకాశం లేదు అని అంటున్నాడు. అంటే ఈ లోకములో నుంచి మనల్ని వేరుపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇలా జరగడం వలన మనం దేవుని ప్రజలము. అలా కాకుండా ఎవరైతే ఎవరి జీవితంలో అయితే దేవుని బీజము లేదో వారు ఈ లోకం యొక్క పాపములో మునిగిపోయిన వాళ్ళు, పాపం చేస్తూ జీవిస్తున్న వాళ్ళు, అపవాది పిల్లలు. అంటే వాళ్ళు వీళ్ళు వేరువేరుగా ఉన్నారు కదా. వేరుపరచడానికి దేవుడు ఇష్టపడతాడు లోకములో నుంచి నిన్ను నన్ను మనల్ని కదండి. పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు, దేవుని కార్యాలు ఇలా ఉంటాయి. ఆయన కార్యం చేస్తాడు, కానీ నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది, సబ్మిట్ చేసుకోవడం. తర్వాత ఆయన చేయాల్సిన పనులు చాలా, ఆయన మనకు తెలియకుండా అనేక పనులు జరిగిస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. ఆయన చేయకపోతే నువ్వు నేను ఈరోజు సజీవ లెక్కలో ఉండేవాళ్ళం కాదు.